సంపత్ కుమార్ గారు కానీ, లేకపోతే మన లక్ష్మణరావు గారు కానీ, లేకపోతే నేను కానీ మీరు కానీ బయటకు వెళ్తే ఒక చిన్న వైలేషన్ ట్రాఫిక్కి సంబంధించి ఇంకోటి అయితే మన బండి ఎత్తుకెళ్ళిపోతారు. ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు మేము కాసేపు వస్తాం, రేపు వస్తాం, మా లాయర్ని తీసుకొని వస్తాం, లేదా ఆడియో రిలీజ్ చేస్తాం, ఆడియోలో వినండి కాసేపు, ఆడియో విన్న తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు ఏమైనా చెబితే అప్పుడు వస్తాను అంటే అది వాళ్ళకున్న వెసులుబాటు. నేను దాన్ని కూడా విమర్శించను. అంటే అలాగా మన దర్యాప్తు సంస్థల తీరుతెన్నులు అలా ఉన్నాయి అనేది మనం చెబుతాం. అదే సామాన్యుల విషయం అయితేనేమో అక్కడ లేదే వాళ్ళకి వ్యతిరేకమైన ప్రత్యర్థి పార్టీలు ఇప్పుడు మనం అక్కడ చూసాం, కేజ్రీవాల్, సిసోడియా, మనీష్ కుమార్ సిసోడియా, తర్వాత కవిత గారు, వాళ్ళ ఆడిటరు రోజుల తరబడి జైల్లో ఉంటారు. అదే ఇక్కడ వేల కోట్ల రూపాయలు ఆరోపణలు వచ్చినా కూడా మనకి పెద్ద సంబంధం లేదంటే మాత్రం వాళ్ళు వచ్చినప్పుడు అడిగి ప్రశ్నలు అడిగి చేస్తూ ఉంటారు. నేననేది ఏంటంటే ఎవరేం దోచుకున్నారో ఏంటో దర్యాప్తులో తేలాలి. కానీ కుంభకోణం జరుగుతుందని సాక్షాత్తు పార్లమెంట్లో భారత అత్యున్నత సంస్థ, అత్యున్నత శాసన వ్యవస్థ భారత పార్లమెంట్లోనే ఒక ఎంపీ ఆరోపించారు. అమిత్ షా గారికి కంప్లైంట్ చేశారు. ఓ పక్కన సిట్టు కొన్ని ఆధారాలు దొరికి అంటున్నారు, నాలుగు వేల కోట్ల రూపాయల మేర దుర్వినియోగం జరిగింది అంటున్నారు, మనీ లాండరింగ్ అంటున్నారు. ఈ ప్రజలకు సంబంధించిన ఆదాయ వనరు మీద వేరే వాళ్ళు ఎవరైనా దోచుకుని ఉంటే అది తక్షణం దర్యాప్తు పూర్తి చేసి నిందితులకు శిక్షించి ఆ దుర్వినియోగం డబ్బులైన వేల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రభుత్వ ఖజానాకు చేరే విధంగా దర్యాప్తు సంస్థలు కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. సామాన్యులకు ఒక న్యాయం, లేకపోతే రాజకీయంగా ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళకి ఇంకో న్యాయం ఉండే విధంగా ఉంటే కనుక ప్రజలు తక్షణం తర్వాత కాకపోతే ఎలక్షన్స్లో అయినా కూడా వాళ్ళు రియాక్షన్ వాళ్ళు చూపిస్తూ ఉంటారు. మనం చూసాం గత రెండు సందర్భాల్లో, రెండు వేల పంతొమ్మిదిలో చూసాం, రెండు వేల ఇరవై నాలుగులో చూసాం, ఎలా రియాక్ట్ అవుతారు, ఎంత వైలెంట్ గా ఉంటుంది ప్రజల యొక్క ఆన్సర్ అనేది కూడా చూసాం.
ఓకే
సో నేననేది ఏంటంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు ఒకటి ఒకటి బయటకు తెస్తా ఉన్నారు. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారేమో నాకు సంబంధం లేదన్నారు, మళ్ళీ వాళ్ళ ఇంట్లోనేమో జరిగింది అంటున్నారు, మళ్ళీ వంద కోట్ల రూపాయలు మామూలు విషయాలు కూడా కాదు, వంద కోట్ల రూపాయలు ఇచ్చారంటున్నారు, ఆయనకేమో నాకేం తెలియదని ఆడియో వదిలేరు. మళ్ళీ విజయసాయి రెడ్డి గారి చరిత్ర అంతా బయట పెట్టినారు. ఎవరి చరిత్రలు ఎవరు బయట పెట్టినా ప్రభుత్వానికి జరిగిన నష్టం ఏదైనా ఉంటే దాన్ని స్వాధీనం చేసుకొని మళ్ళీ తిరిగి ప్రభుత్వ ఖజానాకి చేర్పించే విధంగా దర్యాప్తు సంస్థలు కానీ, ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ, లేదా జ్యుడిషియరీ వ్యవస్థ కానీ ఆ విధంగా యాక్ట్ చేయాలనేది నేను చెప్తాను.
అయితే మస్తాన్ రావు గారు, ఈ RajKasireddy ఏమో నేను నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటున్నారు, విజయసాయి రెడ్డి ఏమో నేను ఆయనకు వంద కోట్లు అప్పిప్పించానని చెప్తున్నారు. కానీ సిట్టు కూడా ఒక మూడు వేల కోట్లకు సంబంధించి మేము గుర్తించాము, అలాగే ఈడీ ఈడీ ఎంటర్టైన్మెంట్ అని, అలాగే రీసోర్స్ వన్ IT solutions అని రెండు కంపెనీలు, అది కూడా రాజ్ కసిరెడ్డికి సంబంధించిన వాళ్ళ పేరు మీదనే ఒకే అడ్రస్ తోటి ఉన్నాయి. ఈ మూవీలలో పెట్టడం కానీ, ఒక IT tech సంబంధించి కూడా ఈ మనీ లాండరింగ్ కానీ, మనీ వైట్ చేయడం, బ్లాక్ వైట్ చేయడం లాంటివి ఇవన్నీ జరిగాయి. ఎలక్షన్స్ తర్వాత ప్రభుత్వం పోవడంతో ఇవన్నీ కూడా ఆగిపోయాయి అంటూ కూడా సిట్టు గుర్తించినట్టుగా దాని లావాదేవీలకు పరిశీలిస్తున్నట్టు కూడా చేస్తుంది. మరి ఈ రాజ్ చేసేదానికి అలాగే ఆ ఈడీ మన సిట్ చెప్పిన దానికి అసలు పొంతన్న ఉండట్లేదు. మరి దీని ఏ రకంగా చూడొచ్చు, భవిష్యత్తులో ఎట్లా సిట్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంది?
సార్ ఇప్పుడు సంపత్ గారు, మనం లీకులు కావచ్చు, లేకపోతే వార్తాపత్రికల్లో మనం చూస్తున్నవన్నీ కావచ్చు, ఈడీ క్రియేషన్స్, ఈడీ క్రియేషన్స్ అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనుకున్నాం అందరం, కాదు. ఈడీ క్రియేషన్స్ అంటే ఒక ఎంటర్టైన్మెంట్ సంస్థ. సో దాని ద్వారా పెట్టుబడులు పెట్టి ఒక సినిమా తీశారని, లేదా కార్పొరేట్ హాస్పిటల్లో కూడా పెట్టుబడులు పెట్టారని, ఇవన్నీ కూడా బయటకు వస్తా ఉన్నాయి. లీకుల ద్వారా వస్తున్నాయి, వార్తాపత్రికల్లో చూస్తా ఉన్నాం, యూట్యూబ్ ఛానల్స్ లో చూస్తా ఉన్నాం, అన్ని చూస్తా ఉన్నాం.
రియల్ ఎస్టేట్లో.
అయితే దానికి సంబంధించి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఏంటంటే, జస్ట్ ఆయన విజయసాయిరెడ్డి గారి మీద ఆరోపణలకు సంబంధించి, లేదంటే జ్యుడిషియరీలో ఆయన ఎలా ముందుకు వెళ్తున్నారనే దానికి సంబంధించి మాట్లాడారే కానీ, ఆయనకి ఏదైతే ఈడీ క్రియేషన్స్ అని కానీ, కార్పొరేట్ హాస్పిటల్లో కానీ, లేకపోతే ఆయన IT ఉండి అసలు ఈ మధ్య ఆయన ఎందుకు చర్చించారని కానీ, ఇవన్నీ కూడా సమాధానం లేని ప్రశ్నలు. ఆయన బయటకు వచ్చి చెప్పాలి. ఇంకో ఆడియో రిలీజ్ చేస్తారని తెలియదు. ఎందుకంటే సిఐడి వాళ్ళు ఏమో అక్కడ విజయవాడలో కూర్చొని ఉంటారు, ఆయన ఆడియోలో వీడియోలో రిలీజ్ చేస్తూ ఉంటే మనం అందరం చూస్తూ ఉంటాం, లేకపోతే యూట్యూబ్ ఛానల్కో, లేకపోతే మన ఛానల్కో, లేకపోతే మిగతా మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్కో పంపిస్తూ ఉంటే అలా చూస్తాం తప్పితే ఆ దర్యాప్తు సంస్థలు కూడా చేస్తూ ఆయన ఆడియో రిలీజ్ చేసినప్పుడు ఆయన నిజం అంటే నిజం అని నమ్మాలి, అబద్ధం అంటే అబద్ధం అని
ఓకే ఓకే రైట్ మసా
నమ్మాలి. ఎందుకంటే దర్యాప్తు సంస్థలు చేష్టలు అడిగినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి పరిస్థితులు వస్తాయి.
ఓకే మస్తాన్ రావు గారు, మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. లక్ష్మణ్ రావు గారు, ఏదైతే మీ మీ మద్యం కుంభకోణానికి సంబంధించి మీ నేతనేమో నేను ఎటువంటి కడిగిన ముత్యాన్ని అంటూ చెప్తున్నారు, మీ మాజీ నేతనేమో అతనే కారకుడు, మొత్తం సూత్రధారి అతనే అంటున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే ఈ మద్యం పాలసీకి సంబంధించి రెండు మీటింగ్లు కూడా జరిగితే ఇటు ఎక్సైజ్ ఆఫీస్లో కానీ లేదంటే ఆ ఏపీ సీఎం ఆఫీస్లో కానీ జరగాలి, కానీ ఒక సంబంధం లేని ఎంపీ కార్యాలయంలో ఎందుకు జరిగాయి? దాంట్లో అసలు ఎక్సైజ్ శాఖ మినిస్టరే లేడు. ఆ మినిస్టర్ లేకుండా ఈ రెండు సార్లు ఈ మీటింగ్లు ఎందుకు జరిగాయి? దీని వెనుక కారణాలు ఏంటి అనే ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన మీరు ఏ విధంగా స్పందిస్తారు?